అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారి కథ విధి విలాపం వినబోతున్నారు. ఈ కథ నవ్య వారపత్రికలో జనవరి 6, 2016 సంచికలో ప్రచురింపబడింది. హైదరాబాద్ రవీంద్ర భారతిలో telugu మహాసభలు జరుపుతున్నట్లు, అందులో భాగంగా కొంతమంది రచయితలకి సన్మానం చేస్తున్నట్లు ఆహ్వానం అందింది. ఆ లిస్టులో నా పేరు కూడా ఉండడం విశేషం. ఆ ఆహ్వాన పత్రిక చూడగానే మా ఆవిడ ఎగిరి గంతేసింది. తనకే ఆ సన్మానం అన్నట్టు తెగ సంబరపడింది. దారి ఖర్చులు, వసతి సౌకర్యాలు కల్పిస్తామని తెలియపరిచారు. నాకిష్టం లేకపోయినా మా ఆవిడ బలవంతం మీద వెళ్ళక తప్పలేదు. వెళ్లడం వల్ల సన్మాన సభ మాట అటుంచితే మరో ముఖ్య విషయం బయటపడింది. అది సన్మాన సభ గురించి కాదులేండి, మా కుటుంబ సమస్య. హాల్లో పరిచయం ఉన్న రచయితలు వచ్చి పలకరిస్తున్నారు. వేదిక మీదకి మాకింకా ఆహ్వానం అందలేదు. ఈలోగా శ్రీరామ్ గారు వడివడిగా నా వైపు రావడం గమనించాను. నేను 4 ఏళ్ల తర్వాత శ్రీరామ్ గారిని మళ్ళీ ఇదే చూడ్డం. బావున్నారా? నా దగ్గరగా వచ్చి పలకరించారు శ్రీరామ్ గారు. ఆ అన్నాను నేను ముభావంగా. లిస్ట్లో మీ పేరు చూశాను. ప్రస్తుతం నేనొక పత్రికలో విలేకరిగా పనిచేస్తున్నాను. ఈ ప్రోగ్రాం కవర్ చేయడానికి వచ్చాను. సాయంత్రం మీ విడిదికి వచ్చి కలుస్తాను. 4 ముక్కలు చెప్పి వడివడిగా వెళ్ళిపోయారు శ్రీరామ్. సభ మొదలైంది. అన్నీ యాంత్రికంగా జరిగిపోయాయి. ఆ రోజు సాయంత్రం మా బసకి బయలుదేరాను. ఆరు బయట కుర్చీలో కూర్చుని ఏదో పుస్తకం తిరగేస్తుంటే నా మనసు 4 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. 4 ఏళ్ల క్రితం మా అబ్బాయికి ఒక పెళ్లి సంబంధం వచ్చింది. ఆ అమ్మాయి తండ్రి హైదరాబాదులో ఏదో పేపర్లో ఉద్యోగం. పిల్ల చదువుకుంది, ఉద్యోగం కూడా చేస్తోందని తెలిసింది. జాతకం, మిగిలిన వివరాలు పంపమని కబురు పంపాను. అలాగే మా అబ్బాయి వివరాలు కూడా వాళ్ళకి పంపాను. ఆయనతో ఫోన్లో కూడా మాట్లాడాను. జాతకాలు చూపించమంటారా? ఫోన్లోనే అడిగాను ఆయన్ని. మీ ఇష్టం. ప్రస్తుతం మా సిద్ధాంత్ గారు దేశంలో లేరు, వాళ్ళ అబ్బాయి దగ్గరికి అమెరికా వెళ్లారు అన్నారాయన. మా అబ్బాయికి విదేశంలో ఉద్యోగం, ఆ విషయం మధ్యవర్తి మీకు చెప్పే ఉంటాడు అన్నాను నేను. ఇండియా వచ్చే ఉద్దేశం లేదా అడిగారాయన. ప్రస్తుతం అలాంటి ఉద్దేశం లేదన్నాడు. వీలైతే మరో దేశం కూడా వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు అన్నాను నేను. సర్లేండి, మాకు అభ్యంతరం లేదు అన్నారాయన. అమ్మాయిని కూడా అడగండి, ఈ రోజుల్లో ఆడపిల్లలు పైదేశానికి వెళ్ళడానికి ఇష్టపడ్డం లేదు అన్నాను నేను.
మాకు 2-3 సంబంధాలు అలాగే జారిపోయాయి. ఆ అనుభవంతో అడిగాను, ముందు జాతకాలు చూపించండి, ఆ తరువాత మీ అబ్బాయికి మా అమ్మాయి ఫోటోలు పంపండి అన్నారాయన. మాకు అన్ని విధాలా నచ్చింది. ఫోటోలు చూసి మా ఆవిడ కమిట్ అయిపోయింది. ఇది కూడా మా అనుభవం మమ్మల్ని వెనక్కి లాగింది. పిల్ల బావున్నా జాతకం నప్పక బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఆదివారం ఉదయం పిల్లల జాతకాలు తీసుకుని మా శాస్త్రిగారింటికి వెళ్ళాను. ఆయన అన్నీ చూసి బావుందన్నారు. ఇద్దరికీ పొంతన రకరకాలుగా బేరీజ్ వేసి ఫైనల్గా ఈ సంబంధం అన్ని విధాలా బాగుందన్నారు. ఆ విషయమే ఆయనకు ఫోన్లో చెప్పాను. ఈమెయిల్లో మా అబ్బాయికి ఆ అమ్మాయి ఫోటోలు పంపాను. జాతకాలు కుదిరాయని అమ్మాయి మిగిలిన వివరాలు కూడా వాడికి తెలియపరిచాను. మీరు ఓ మారు హైదరాబాద్ వెళ్ళి ఆ అమ్మాయిని చూడొచ్చుగా అన్నాడు మావాడు ఫోన్లో. డైరెక్ట్గా కాకపోయినా షిరిడీ నెపంతో హైదరాబాద్ వస్తున్నట్లు తెలియపరిచాను ఆయనకి. మా అదృష్టం కొద్దీ మా చిన్నబావమరిది హైదరాబాద్లోనే ఉద్యోగం చేస్తున్నాడు. ఆ నెపంతో హైదరాబాద్ వెళ్ళాం. మేం షిరిడీ వెళుతూ మా బావమరిది ఇంట్లో దిగుతున్నట్లు ఆయన గారికి తెలియపరిచాను. పనిలో పనిగా మా ఇంటికి రండని ఆయన చేత ఆహ్వానింపబడి ఆ విధంగా ఆ అమ్మాయిని చూడొచ్చని బయలుదేరాం. అన్నీ సవ్యంగానే జరిగాయి. అమ్మాయి సంప్రదాయంగానే ఉంది. చక్కగా చీర కట్టుకొని, జడ వేసుకుని, నుదుట చక్కగా కుంకుమ పొట్టు పెట్టుకుని చూడముచ్చటగా ఉంది. అన్నమాచార్య కీర్తన ఆమె నోటంట శ్రావ్యంగా మాకు శ్రవణానందం కలిగించింది. మా ఆవిడికి తెగ నచ్చేసిందనే విషయం ఆవిడ మొహంలోనే స్పష్టంగా కనిపించింది. ఇహ మా బావమరిది, అతని భార్య పెళ్లి ముహూర్తాల గురించి పిల్ల తండ్రితో మాట్లాడిస్తున్నారు. నాకు మాత్రం పిల్ల నచ్చలేదని చెప్పలేను గాని పెళ్లి చేసుకోబోయే ఇద్దరూ విడివిడిగా కలివిడిగా ఒకరికొకరు నచ్చారని వాళ్ల నోటంట వింటేగాని నేను ఏ విషయం చెప్పలేనని కరాఖండిగా వాళ్ళ మొహాల మీద చెప్పలేదు. కానీ ఇంచుమించు అదే అర్థం వచ్చేలా సున్నితంగా చెప్పాను ఆయనతో. ఆయన కూడా నా అభిప్రాయంతో ఏకీభవించారు. ఆ అమ్మాయికి ఆఫీస్కి వెళ్లే టైం అవుతోందని లేచింది. ఆ పిల్ల ఈ పిల్లేనా అన్నట్టు తయారైంది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇలాగే వెళ్ళాలిటండి ఆయన ఇబ్బందిగా అన్నారు. బావుంది, ఉద్యోగం అన్న తర్వాత తప్పదుగా మా ఆవిడ సంబరంగానే అంది పిల్లని ఎగాదిగా చూస్తూ. అరగంట క్రితం ఉన్న చీర లేదు ఆమె ఒంటి మీద. జీన్ ప్యాంటు, టీషర్టు ఆక్రమించాయి. చక్కగా అందంగా ఉన్న జడ బదులు వదులుగా వేలాడుతున్న విరబోసుకున్న జుట్టు పై చివర రబ్బర్ బ్యాండ్ బిగించి ఉంది. నుదుట కుంకుమ బొదులు తిలకం మీద మెరుపుల బొట్టు, చెవులకు చిన్న డ్రాప్స్, కాళ్లకి ఎత్తు మడమల జోళ్లు. క్షమించండి, అసలు ఇవాళ నాకు హాలిడేనే, కానీ నా కొలీగ్కి ఎక్స్చేంజ్ ఇవ్వాల్సి వచ్చింది, ఏమనుకోకండి అంటూ చకచకా మెట్లు దిగి కారెక్కి వెళ్ళిపోయింది. ఆమె ఒంటి పరిమళం ఆమెతోటే వెళ్ళిపోయింది. నోట మాట రాకుండా ఉండిపోయారు మా వాళ్ళు. ఆ తర్వాత బయటకొచ్చి కారులో కూలబడ్డాం. అదుగో అప్పుడు నోరు విప్పింది మా ఆవిడ. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, ఆ అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది, చీరలోనూ బావుంది, ప్యాంటు షర్ట్లోనూ బావుంది అంటూ తెగ మెచ్చుకుంది. అయితే బావగారు, ఈ శ్రావణ మాసంలో పెళ్లి జరిపించేస్తారా అంటూ హడావుడి చేశాడు మా బావమరిది. అవును అన్నయ్య గారు, తొందరగా ముహూర్తం పెట్టించేయండి. ఆయన భార్య కూడా వంత పాడింది. నేను మాత్రం నోరు విప్పలేదు. అంటే దేనికి కమిట్ అవ్వలేదు. పెళ్లికి ముందు ఉపనయనం చెయ్యాలి, దానికి ముహూర్తం పెట్టాం. ఈలోగా మావాడి ఫోటో ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి ఫోటో మావాడికి అందాయి. ఈమెయిల్ ధర్మమా అని మేం మధ్యవర్తిత్వం చేసే బాధ తప్పింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. ఉపనయన కార్యక్రమం అయ్యాక మరో పెళ్లికి మేమందరం హైదరాబాద్ వెళ్లాలని, అప్పుడు ఆ అమ్మాయిని మావాడు ఏదో ఫార్మాలిటీగా చూడాలనే ప్రోగ్రాం నిశ్చయమైపోయింది. నేనిందులో నిమిత్త మాత్రుని మాత్రమే. చక్రం మా ఆవిడే తిప్పింది. హైదరాబాద్కి మేం బయలుదేరే రోజు రానే వచ్చింది. పెళ్లి మర్నాడు ఉదయం 10 గంటలకి. 9:40కి మంచి ముహూర్తం ఉంది. అప్పుడొచ్చి అమ్మాయిని చూడొచ్చని శ్రీరామ్ గారు మాకు ముందుగానే కబురు పంపారు. సాయంత్రం గోదావరి ఎక్కాలి మేము విశాఖలో. 1 గంటకు ఆయన గారి దగ్గర నుంచి నాకు ఫోన్ వచ్చింది. సారీ సార్, మా గురువుగారు నిన్ననే ఇండియా వచ్చారు. ఇవాళ ఉదయమే మేము ఆయన్ని కలవడం జరిగింది. పిల్ల పెళ్లి విషయం ఆయనకి చెప్పాలనే ఉద్దేశంతోటే ఆయన దగ్గరికి వెళ్ళాం. విషయం విన్న ఆయన, ఈ సంబంధం మీ అమ్మాయికి నప్పదు అన్న పిడుగులాంటి వార్త చెప్పారు. మీరు చెప్పలేకపోయారా? మేమిక్కడ జాతకం చూపించామని, నప్పాయని అన్నాను నేను. ఆయన చెప్పిన పిడుగులాంటి వార్త జీర్ణించుకోలేక చెప్పానండి. ఆయన మాటకి ఎదురు చెప్పలేను అన్నారు ఆయన. ఇంతకీ ఆయనేం చెప్పారు? మళ్ళీ అడిగాను ఆశ చావక. చెప్పాగా, మీ అబ్బాయి విదేశంలో ఉన్నాడు. ఆ అమ్మాయి జాతకంలో విదేశీయానం లేదట. ఈ పెళ్లి జరిగితే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం జరగదట. అది ఆయన తేల్చి చెప్పారు. ఈ విషయం ఇంతకు ముందే చెప్పారా? జాతకాలు చూసి అంత ఖచ్చితంగా చెప్పగలరా? సవాలుగా అడిగాను. నా ప్రశ్నలో ఈ సంబంధం ఇంతవరకు వచ్చి జారిపోతోందే అన్న బాధ ఉంది. అదీగాక నేను ఈ విషయం మా వాళ్ళకి, ముఖ్యంగా మా అబ్బాయికి ఎలా చెప్పాలనే ఆలోచనలో పడ్డాను. ఇంతకుముందు చెప్పినట్టు గుర్తు. అది మేం పెద్దగా పట్టించుకోలేదు.
సారీ సార్, మరోమారు సారీ చెప్పి ఫోన్ కట్ చేశారాయన. అలా ఆ సంబంధం వీగిపోయింది. ఆ వార్త విని మా ఆవిడ తట్టుకోలేకపోయింది. 4 రోజులు మనిషే కాలేకపోయింది. ఇకపోతే మా అబ్బాయి సంగతి వేరే చెప్పాలా? హైదరాబాద్ పెళ్లికి మేం వెళ్లలేదన్న విషయం వేరుగా చెప్పక్కర్లేదు. అలా 4 ఏళ్ల తర్వాత మళ్లీ శ్రీరామ్ గారిని ఇదిగో ఇలా నా సన్మాన సభలో కలిసే అవకాశం నాకు కలిగింది. ముందే చెప్పాగా, సన్మానం మాట ఎలా ఉన్నా మరో ముఖ్యమైన విషయం బయటపడిందని. అదేంటో చెప్తా. శ్రీరామ్ గారి రాకతో నా ఆలోచనలకి బ్రేక్ పడింది. సారీ సార్, కాస్త ఆలస్యమైంది అంటూ దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చున్నాడు శ్రీరామ్. ప్రోగ్రాం ఎలా ఉంది? ఏదో అడగాలని అడిగాను. బాగానే ఉంది. అతను ఎలా విషయం కదపాలా అని ఆలోచిస్తున్నాడని నేను గ్రహించాను. ఇక విషయం నేనే కదపాలని నిశ్చయించుకున్నాను. మీ అమ్మాయికి పెళ్ళైపోయిందా? అల్లుడికి ఇండియాలోనేగా ఉద్యోగం? ఆ, మర్చిపోయా, మీ అమ్మాయికి విదేశీయానం లేదని మీ గురువుగారు చెప్పారుగా, ఇండియా సంబంధమే చూసుంటారు. నా కసంతా ఆ 4 మాటల్లోనే చెప్పాను. అతడు తల వంచుకున్నాడు. నేనలా మాట్లాడుండకూడదు. అతనేం చెప్తాడో వేచి చూడాల్సింది. సాయంత్రం వచ్చి కలుస్తానని అతనంటే ఎందుకని కాసేపు ఆలోచించి ఉండవలసింది నేను. ఒక నిమిషం తర్వాత అతనే మాట్లాడాడు. మా అమ్మాయికి పెళ్ళయింది. అల్లుడు పెళ్లికి ముందు ఇండియాలోనే ఉన్నాడు. ఆ తర్వాత వేరే కంపెనీకి మారాడు. వాళ్ళు మా అల్లుణ్ణి విదేశం పంపడం మా చేతుల్లో లేకుండా జరిగిపోయింది అన్నారాయన. అంటే మీ కూతురు అల్లుడు ప్రస్తుతం విదేశంలోనే ఉన్నారన్నమాట. మా అబ్బాయిని కాదన్నందుకు నాలో కసే నన్నలా మాట్లాడించింది. లేదు, మా అల్లుడొక్కడే అక్కడున్నాడు. మరి మీ అమ్మాయి? అడిగాను నేను ఆతృత అణుచుకోలేక. ఇక్కడే ఇండియాలోనే ఉంది. మా అమ్మాయికి వీసా ఇవ్వలేదు ఆ కంపెనీ వాళ్ళు. చెప్పారుగా మా గురువుగారు, మా అమ్మాయికి విదేశీయానం లేదని. అతను సన్నగా నవ్వాడు. ఆ నవ్వులో జీవం లేదు. ఆ మాటలకి కొంతసేపు తేరుకోలేదు. మీ అబ్బాయికి పెళ్లి చేశారా? ఈసారి ప్రశ్నలు అడగడం అతని వంతు. నేనింకా తేరుకోవడానికి మరికొంతసేపు పట్టొచ్చు. మీ అబ్బాయి అక్కడే ఉన్నాడా? అతను మరో ప్రశ్న వేశాడు. మీ గురువుగారికి మన పిల్లల జాతకాలు రెండూ చూపించారా ఆ రోజు? అడిగాను అతని ప్రశ్నలకి జవాబు చెప్పకుండా. ఆ రోజు ఆయన దగ్గరికి జాతకాలు తీసుకెళ్లలేదు. పెళ్లి విషయం చెప్పాను. ఆ అబ్బాయికి విదేశంలో ఉద్యోగం అని చెప్పాను, అంతే. ఈ సంబంధం వద్దు, మీ అమ్మాయికి విదేశీయానం లేదని చెప్పాగా, ఈ పెళ్లి చేస్తే మీ అమ్మాయి ఎక్కడే ఉండిపోతుందని ఆయన అంత గట్టిగా చెప్తుంటే నేను కాదనలేకపోయాను అన్నారాయన.
నేనేం చెప్పాలి? మా అబ్బాయి ఆ దేశం వదిలి ఇండియా తిరిగొచ్చేశాడని చెప్పాలా? అసలు ఇప్పటికీ ఇంకా పెళ్లి కాలేదని చెప్పాలా? నా మౌనం ఆయన ఎలా అర్థం చేసుకున్నా సరే. శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారు 1949 సెప్టెంబర్లో విశాఖపట్నంలో జన్మించారు. వీరి తండ్రి గారు శ్రీ అంగర వెంకటనారాయణరావు గారు, తల్లి శాంతమ్మ గారు. వీరి పెదనాన్నలు శ్రీ అంగర వెంకట కృష్ణారావు గారు, శ్రీ అంగర వెంకట సత్యనారాయణరావు గారు ఇద్దరూ ప్రముఖ రచయితలే. వీరి ప్రేరణతోనే 15-16 ఏళ్ల వయసులో శ్రీ శివప్రసాదరావు గారు కథారచనను మొదలుపెట్టారు. వీరి తొలి కథ నన్ను క్షమించు 1969లో జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. 1980 నాటికే దాదాపు 80 కథలు దాకా వివిధ పత్రికల్లో ప్రచురితమై ఎన్నో బహుమతులను గెలుచుకున్నాయి. తరువాత కొన్నాళ్లు కథారచనకు దూరమై 2007లో పదవీ విరమణ అనంతరం ఆయన మళ్లీ కలం పట్టి పలు పత్రికల్లో 30 దాకా కథలు వ్రాశారు. వీరు వ్రాసిన కథలు జివ్వ చాపల్యం, దానం 10,000 చొప్పున నగదు బహుమతులు అందుకున్నాయి. శివప్రసాదరావు గారి కథలను ప్రముఖ రచయిత్రి పారనంది నిర్మల గారు హిందీలోకి అనువదించారు. వీరు వ్రాసిన నాటికలు రేడియోలో కూడా ప్రసారమయ్యాయి. అరటిపండు ఒలిచినట్లు కథలో విషయమంతా పాఠకుడికి చెప్పకూడదనేది శివప్రసాదరావు గారి ఉద్దేశం. కథలో కొన్ని విషయాల్ని పాఠకుడి విచక్షణకు వదిలేయాలి అంటారాయన. చుట్టూ ఉన్న సమాజమే నా కథలు. వాటిల్లో ఫిక్షన్ అంటూ ఏమీ లేదు. కుటుంబ అనుబంధాలు, ప్రేమలు, మానవత్వం, అత్యున్నతమైన మానవ విలువలు నా కథల్లో కనిపిస్తాయంటారు శ్రీ శివప్రసాదరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.